హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 21వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోద్ది. ఇక కథలోకి వెళ్దాం. అమల ఇంటికి వెళ్ళి స్నానం చేసి నందిని కోసం భోజనం వండుకుని తిరిగి మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. ఉదయం 11 గంటలు అవుతుంది అనగా స్రవంతి వచ్చింది హాస్పిటల్కి తన భర్తతో కలిసి అన్నను చూడడానికి. నువ్వు తాగడం ఏంట్రా, అసలు ఎప్పుడు లేని అలవాటు ఇది ఎప్పుడు వచ్చింది నీకు? నువ్వు తాగడమే మాకు తెలియదు, అలాంటిది తాగి యాక్సిడెంట్ అయ్యింది అంటే ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియట్లేదు. జీవితంలో నువ్వు అనుకున్నది సాధించావు, నువ్వు కోరుకున్న వృత్తిలోనే ఉన్నావు. ఇంత గౌరవప్రదమైన వృత్తిలో ఉంటూ ఇలాంటివి చేయడానికి నీకు సిగ్గులేదు అంటూ బాగా తిట్టింది స్రవంతి. ఏమీ మాట్లాడలేదు అభినందన్. అమల కూడా స్రవంతి అడిగినట్లుగానే అడిగింది. కానీ అభినందన్ మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఎవరు ఏమి మాట్లాడుతున్నా అతను మాత్రం ముభావంగా ఉండిపోయాడు. అప్పుడు నందినిని అడిగారు. నందిని ఒకటే మాట చెప్పింది అందరికీ, నాకేమీ తెలియదు, ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలియదు అని చెప్పింది. జగతి కూడా అడిగింది అభినందన్ని, ఎందుకు తాగుతున్నావు నువ్వు, ఎందుకు తాగాల్సిన అవసరం వస్తుంది అని. కానీ ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పలేదు అభినందన్. అది హాస్పిటల్ కావడంతో అక్కడ అతన్ని ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టడం బాగోదని అందరూ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చు అని నిర్ణయం తీసుకుని ఇక అడగకుండా ఉండిపోయారు. అభినందన్ నందిని మధ్యన కూడా ఎలాంటి మాటలు లేవు. అభినందన్ ఎవరితో మాట్లాడడం లేదు. అభినందన్ మాట్లాడకున్నా అతనికి కావాల్సినవి అన్నీ చేస్తూ ఉంది నందిని. అతని దగ్గరే ఉంటూ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. 4 రోజులు గడిచిపోయాయి. అభినందన్ని డిశ్చార్జ్ చేశారు. అందరూ ఇంటికి వెళ్ళారు. అమల కూడా తన పనులన్నీ పక్కన పెట్టుకుంది కొన్ని రోజులు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అభినందన్ని ఖచ్చితంగా అడగాలి, అతడు ఇలా చేయడానికి గల కారణం ఏంటో కనుక్కోవాలి అని అనుకున్నారు అందరూ. అభినందన్ హాల్లో కూర్చుని ఉండగా అందరి అక్కడికి వచ్చారు. నందినిని కూడా తీసుకువచ్చి అందరూ కూర్చున్నారు. అభి, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో మాకు తెలియాలి, నువ్వు తాగడానికి గల కారణం ఏంటి అని అడిగింది జగతి. మాట్లాడలేదు అభినందన్. నందిని వైపు చూస్తూ, నీకైనా తెలియదా నందిని అడిగింది జగతి. నాకేమీ తెలియదు అని ఎప్పుడు చెప్పినట్లుగానే చెప్పింది నందిని. భర్త ఎందుకు అలా ఉంటున్నాడో తెలియకపోవడం ఏంటి? నిన్ను చూస్తుంటే నాకు ఒకటే విషయం అనిపిస్తుంది, వాడు తాగడానికి కారణం నువ్వేనని అంది జగతి.
ఆ మాటతో అలా అంటారేంటి వదిన? నందిని ఎలా కారణమవుతుంది? నందిని తప్పేంటో తెలియాలి కదా. నాకు తెలిసినంత వరకు నా బిడ్డ ఎలాంటి తప్పు చేయదు. కారణమేంటో కరెక్ట్గా కనుక్కోకుండా నందినిని అనడం కరెక్ట్ కాదు చెప్పింది అమల. నేను చాన్నాళ్ళ నుంచి గమనిస్తున్నాను, వీళ్ళిద్దరి మధ్య అన్యోన్యత లేదు. భర్త బయటికి వెళ్ళి అర్ధరాత్రి ఎప్పుడో వస్తున్నా కానీ ఏమీ పట్టించుకోకుండా హాయిగా పడుకుంటుంది నందిని. వాడిపై ప్రేమ అనేది ఉంటే వాడి కోసం ఎదురు చూడాలి కదా. వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడని దిగులు పడాలి కదా. అది ఏది లేకుండా హాయిగా నిద్రపోతుంది. దాన్ని బట్టి అర్థమవుతుంది దీని అంతటికీ కారణం నందిని అని అంది జగతి. అభినందన్, వింటున్నావు కదా? నువ్వు నోరు తెరవకుండా ఉండడం వల్ల నిందలు అన్నీ నందిని మీద పడుతున్నాయి. అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు. దానికి ఏదైనా పరిష్కారం ఉంటే అందరం కలిసి ఆలోచిద్దాం. కానీ కారణాలు లేకుండానే నా కూతురిపై నింద వేయడం కరెక్ట్ కాదు అంది అమల. చెప్పడానికి ఏమీ లేదు, ఇక ముందు ఇలాంటివి జరగవు. వెళ్ళి ఎవరి పని వాళ్ళు చూసుకోండి అన్నాడు అభినందన్. జరగవు అంటే ఎన్నాళ్ళు జరగవు? ఇప్పుడు బయటికి వెళ్ళలేవు కాబట్టి ఒక 3 నెలల వరకు ఉంటావేమో. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళవని నమ్మకం ఏమిటి? అయినా ఇంత దాకా తీసుకొచ్చాక కూడా నువ్వు ఇలా చేయడం వెనక ఉన్న కారణం ఏంటో మేము కనుక్కోకపోతే తల్లిదండ్రులుగా మేము ఉండి లాభం ఏమిటి? నువ్వు ఇలా ఉండడానికి కారణం నీ భార్యకు తెలియదు, మాకు తెలియదు. నీలో నువ్వు దాచుకొని ఎన్నాళ్ళు బాధపడతావు? ఈరోజు ఖచ్చితంగా నువ్వు చెప్పాల్సిందే అని పట్టుబట్టింది జగతి. అందరూ ఇంతలా అడుగుతుంటే చెప్పడానికి నీకేంటి? నువ్వు తాగి బయట తిరుగుతుంటే అందరూ నీకోసం బాధపడాలా? నువ్వు చెప్పకపోతే అందరూ నా వల్లే అని అనుకుంటున్నారు అంది నందిని. నీ వల్లే కదా, మొత్తం కారణం నువ్వే కదా అన్నాడు అభినందన్ గట్టిగా. అందరూ విస్మయంగా చూస్తూ ఉండిపోయారు. జగతి తేరుకుని, నేను చెప్పానా, పెళ్ళాంతో ప్రశాంతత లేనప్పుడే ఇలా బయటికి వెళ్ళి తాగి వస్తారు. అందుకే ముందు నుండి నాకు నందినిపైనే అనుమానం ఉంది అంది జగతి. నందిని వైపు చూసింది అమల. అమాయకంగా ఉన్నాయి నందిని చూపులు, నాకేమీ తెలియదు అన్నట్లుగా. ఏం చేసింది నా కూతురు అడిగింది అమల.
ఇవన్నీ పెద్దవాళ్ళ ముందు చెప్పుకునే విషయాలు కాదు. మా ఇద్దరి మధ్య ఉండే వ్యక్తిగత విషయాలు, నేను చెప్పలేను అన్నాడు అభినందన్. మీ ఇద్దరి మధ్య ఉన్నంతవరకే అది మీ వ్యక్తిగతం. ఎప్పుడైతే ఇలా తాగి యాక్సిడెంట్ జరిగేదాకా తెచ్చుకున్నావో అప్పుడు పెద్దవాళ్లకు కల్పించుకోవాల్సిన అవసరం వచ్చింది. మా దగ్గర ఏది దాచాల్సిన అవసరం లేదు. మేము మీ వయసు నుండి వచ్చిన వాళ్ళమే. అసలు ఏం జరిగిందో మీ ఇద్దరు చెప్తే సమస్య పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదు అంటే ఇది చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం ఉంది. ఏం జరిగిందో చెప్పండి అంది అమల. మీకు చెప్పొచ్చో లేదో కానీ ఇంతదాకా వచ్చాక దాచడానికి ఇంకా ఏమీ లేదు. ఇంతవరకు మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు. భార్యాభర్తలుగా మారే అవకాశం నందిని నాకు ఇవ్వలేదు. పేరుకు మాత్రమే తాళి కట్టిన భార్య నన్ను ఒక పరాయి వాడిని చూసినట్లు చూస్తుంది. ఇలా ఇంకా ఎన్నాళ్ళు ఉంటామని చనువు తీసుకోపోతే చెంపపై కొట్టి కడుపులో తన్నింది అన్నాడు అభినందన్. అభినందన్ ఆ మాట చెప్పగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇలా అందరి ముందు చెప్తాడని ఊహించని నందిని ఏం మాట్లాడాలో అర్థం కాక ముభావంగా ఉండిపోయింది. అది భరించలేక, అది ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇక ఆ రోజు నుండి నేను తాగడం మొదలుపెట్టాను. ఎలా చెప్పుకోను, ఎవరికి చెప్పుకోను? నా పెళ్ళాం నన్ను కొట్టింది అని ఎవరికైనా చెప్పుకుంటే నా పరువు ఏమవుతుంది? ఆడవాళ్లను కొట్టొద్దు, వాళ్ళకి చాలా గౌరవం ఇవ్వాలి అని అనుకునే నాలాంటి వాడికి ఇలాంటి పెళ్ళాం వచ్చింది. ఆ బాధను ఎలా భరించాలో నాకు అర్థం కాలేదు. ఎవరితో చెప్పుకున్నా కూడా నన్ను చాలా చిన్న చూపు చూశారు. పెళ్ళాం చేతిలో తన్నులు తిన్న చేతగాని చవట అని అంటారు. అసలు ఎవరికైనా ఇలా జరుగుతుందా? ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, కానీ తనకి నాపై అలాంటి ఇష్టం ఏదీ లేదు. కేవలం తన తల్లి కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకుందట. తనే ఆ మాట చెప్పింది నాకు. ఒకరోజు ఏదో విషయంలో మాట మాట పెరిగితే మళ్ళీ నాపై చేయి చేసుకుంది చెప్తూ ఉన్నాడు అభినందన్. అలా మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 22వ భాగంలోకి వెళ్దామా?
అసలు ఈ కొట్టడం ఏంట్రా, అంతలా నువ్వు తనని ఏమన్నావు? అడిగింది జగతి. తన పుట్టినరోజు తర్వాత రోజు నాకు ఎందుకు చెప్పలేదని తనని అడిగాను. దానికి నాతో చాలా వాదన వేసుకుంది. నువ్వు ఇలా నాతో ప్రతిరోజు వాదన వేసుకుంటుంటే నాకు నీ మీద ఇష్టం తగ్గిపోతుంది అని అన్నాను. దానికి ఇష్టం లేని దానికి కలిసి ఉండడం ఎందుకు అని అంది. తనకు భార్యాభర్తల బంధం అంటే లెక్కే లేదు. అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని ఏదో అన్నందుకు మళ్ళీ కొట్టింది. తనను నన్ను కొట్టినందుకు తిరిగి నేను చావగొట్టాలని అనుకుందేమో. ఇప్పుడు అర్థమవుతుంది, కావాలని తను నన్ను కొట్టింది అనుకుంటా. అలా చేస్తే నాకు బాగా కోపం వచ్చి తనను కొడితే అప్పుడు అందరికీ దాని దెబ్బలు చూపించుకొని తన భర్త తనని గృహహింస పెడుతున్నాడని చెప్పుకొని నాతో విడిపోవాలని అనుకుందేమో. అందుకే కావాలని ఇలా చేస్తుందేమో, నాకు అర్థం కాలేదు. ఆ రోజు నుంచి నేను తాగొచ్చినా పట్టించుకోవడం లేదు, నాతో మాట్లాడడం లేదు. ఇంట్లో తను అలా ఉంటుంటే అసలు నాకు దేనిపై శ్రద్ధ లేకుండా పోయింది. ఆఫీస్లో కూడా తెలియకుండా చేయకూడని ఫైల్పై సంతకం చేశాను. దానితో అక్కడ కూడా నాకు ఇబ్బందులు మొదలయ్యాయి. ఎక్కడా సుఖం లేక ఇలా తాగుళ్ళలో సుఖం వెతుకుంటూ స్నేహితులతో కలిసి తిరుగుతున్నాను. కానీ మొన్న ఏమైందో తెలుసా అన్నాడు అభినందన్. అందరూ వింటూ ఏమైందో అన్నట్లు అభినందన్ వైపు చూస్తూ ఉన్నారు. అమల ముఖంలో అయితే నెత్తుటి చుక్కలేదు. తన కూతురు తన అల్లుడిని కొడుతుంది, తన కూతురు వల్లే ఇలా జరుగుతుంది అంటే తర్వాత ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు అమలకు. నందిని మాత్రం మాట్లాడడానికి నాకు ఏమైనా అవకాశం ఇస్తాడా? మొత్తం తన వైపుకు తిప్పుకొని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు నేను ఎలా సమాధానం చెప్పాలి? ఎంతమందికి ఏమని సంజాయిషీ ఇవ్వాలి అనుకుని కంగారుగా చూస్తూ ఉంది. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు అభినందన్. ఆ రోజు నా స్నేహితుడు ఒకడు అడిగాడు, అసలు నువ్వు ఏ రోజు తాగేవాడివి కాదు కదరా, మన కాలేజీ రోజుల్లో కూడా ఎంత బతిమిలాడినా కూడా ఏ పార్టీలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేవాడివి. అలాంటిది ఇప్పుడు తాగుతున్నావంటే కారణం పెద్దదే అయి ఉంటుంది. నేను ఎప్పటి నుండో నీకు స్నేహితుడిని కదా, నా దగ్గర దాచడం ఎందుకు? ఎవరికైనా చెప్పుకుంటేనే నీ మనసులో భారం తగ్గుతుంది అన్నాడు. వాడు అలా ఓదార్పు ఇస్తుంటే ఉండబట్టలేక జరిగిందంతా చెప్పాను. మన సమస్యలు విని నవ్వేవాడే కానీ అయ్యో అని అనేవాడు ఎవడూ ఉండడని నేను ఆ క్షణం తెలుసుకోలేకపోయాను. వాడు తాగి ఉండడం వల్ల నేను చెప్పింది అంతా విని గట్టిగా నవ్వుతూ మా స్నేహితులని అందరినీ పిలిచి అందరికీ చెప్పేశాడు.
ఇన్నాళ్ళు వీడేదో గొప్ప మొగోడు అనుకున్నా, పెళ్ళై ఇన్ని నెలలు అయినా మ్యాటర్ ఏం లేదట. పైగా వీడు రోజు పెళ్ళాం చేతిలో తన్నులు తింటూ ఉన్నాడట అంటూ నవ్వాడు. అందరూ అది విని, నువ్వు ఇంత చేతగాని వాడివా? నువ్వేదో గొప్ప ఉద్యోగం చేస్తున్నావని చాలా గొప్పవాడివి అనుకున్నాం. పెళ్ళాన్ని కూడా ముట్టుకోలేని చవట సన్నాసివా? రోజు పెళ్ళాం చేతిలో తన్నులు తిని ఆడంగి నాయాలవా అంటూ అందరూ చాలా అవమానించారు. ఆ మాటలు విని భరించలేక వాడితో కొట్లాటకు దిగాను. కొట్టుకున్నాం కూడా. అలాంటి వాళ్ళు నా స్నేహితులా అని నా మీద నాకే విరక్తి వచ్చి వారందరికీ వీడ్కోలు చెప్పి ఇక జన్మలో వారి మొహం చూడనని తిట్లు తిట్టి ఇంటికి బయలుదేరాను. కానీ ఇంటికి వస్తూ ఉంటే వారు అన్న మాటలే చెవుల్లో మారు మోగుతూ ఉన్నాయి. అది భరించలేక నేను చెవులు మూసుకున్నా. అలా బండి వదిలేయడం వల్ల నాకు యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు చెప్పండి అందరూ, అన్నిటికీ కారణం నందినియా కాదా అని చెప్పడం ముగించాడు అభినందన్. అది చెప్పడం పూర్తి చేయగానే వెళ్ళి అభినందన్ పక్కన కూర్చుని తన తల నిమురుతూ, ఇంత బాధ ఇంతకాలం ఒక్కడివే భరించావా? ఎవడో స్నేహితులతో చెప్పాలి అనుకున్నావు, పంచుకోవాలి అనుకున్నావు, ఇంట్లో ఉన్న అమ్మ గుర్తు రాలేదా అంది జగతి. ఇలా అని ఎవరైనా చెప్పుకోగలరా అమ్మ? పెళ్ళాం కొడుతుంది అని ఎలా చెప్పుకునేది అన్నాడు అభినందన్. నా కొడుకు భవిష్యత్ గురించి ఎన్ని కలలు కన్నానో, వాడు జీవితంలో ఎంతో సాధించాడు. ఇక వాడికి అన్ని మంచి రోజులు అనుకున్నాం. కానీ ఇలా ఒక పిల్ల రూపంలో వాడి జీవితంలో సుఖం అనేది లేకుండా పోతుందని మేము ఊహించలేకపోయాం. చూసావా వదిన, కొట్టడం ఏంటి? నా కొడుకు హోదా ఏంటి? అలాంటి వాడిని నీ కూతురు ఎలా చూసుకోవాలి? అలాంటి భర్త దొరకడమే పూర్వజన్మ సుకృతం అనుకుని రోజు కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోవాలి. అలాంటి సంబంధాలు చాలా వచ్చాయి. కానీ వీడు మాత్రం ఈ పిల్లను కోరుకున్నాడు. వాడి మాట కాదనడం ఎందుకని వాడికి నచ్చిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకున్నందుకు, కానీ కట్నం కూడా ఆశించినందుకు ఇలాగైనా చేసేది? మన అందరి ముందు వాడికి జరుగుతున్నది చెప్పుకోవడానికి వాడు ఎంత ఇబ్బంది పడి ఉంటాడు. ఈ విషయం బయట ఎవరికైనా తెలిస్తే ఎంత పరువు తక్కువ. కాలం మారుతుంది అంటే ఏదో అనుకున్నా, పెళ్ళాం మొగుణ్ణి కొట్టేంతగా మారుతుందని ఊహించలేకపోయాను. అసలు ఇలాంటి పిల్ల మా వాడికి వద్దు, వెంటనే తీసుకుని పో. నా కొడుకును నేను చూసుకోగలను. పెళ్లి కాకముందే వాడు ప్రశాంతంగా ఉన్నాడు అనుకుంటూనే ఉన్నా, ఏనాడు లేని అలవాటు ఇప్పుడు ఏంటా అని. కానీ ఇంత ఘోరంగా వాడు మానసిక వేదన అనుభవిస్తున్నాడు కాబట్టి అలా తాగుతున్నాడని ఊహించలేకపోయాను.
ఈ పిల్ల ఇలాగే ఉంటే నా కొడుకు నాకు కాకుండా పోతాడు. దయచేసి నీ కూతుర్ని నువ్వు తీసుకుని పో అంది జగతి. అసలు కొట్టడం ఏంటో అర్థం కాలేదు అమలకి. స్కూల్లో చదువుతున్నప్పుడు తన చెల్లెళ్ళ జోలికి ఎవరైనా వస్తే కొట్టేది. ఆడపిల్ల అలాగే ధైర్యంగా ఉండాలి అని అనుకుంది. కొడుకు అయినా కూతురైనా తనే అని ఆత్మవిశ్వాసంతో ఉండేలా, భయపడకుండా ధైర్యంగా ఉండేలా పెంచింది అమల. అలా పెంచే క్రమంలో ఆడపిల్లల అనుకువ నేర్పించడం మర్చిపోయానా అని అనిపించింది అమలకి. అతను చెప్పిన విషయం వింటుంటే ఎవరైనా సరే తప్పు ముమ్మాటికి నందినిదే అంటారు. అటువంటి భర్త వస్తే చాలు అని ఎదురుచూసే అమ్మాయిలు ఎంతోమంది. కొనసాగుతుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.